ఈ ఆలయం ట్రస్ట్ వారు, గ్రామ పెద్దలు, మీరందరూ అష్టైశ్వర్య భోగభాగ్యములతో సుఖ సంపదలతో ఉండాలని కోరుకుంటూ ఆ యొక్క రామచంద్ర ప్రభు వారి కరుణా కటాక్షాలు ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళా తల్లి మీరందరి కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని నిండైన మనసుతో కోరుకుంటూ మేము ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావటానికి మరి అమ్మ మంగమ్మ అమ్మ వారి యొక్క తపన మమ్మల్ని ఇంత దూరం నడిపించింది.
మైక్ వినపడట్లా.
కొద్దిపాటి పరిచయంలోనే ఆమె ఎంతో తపన పడింది. స్వామివారి ప్రవచనం విన్నప్పుడు మా గ్రామానికి కూడా వచ్చి చెప్పు నాయన, నీ గురించి నేను విన్నాను అన్నప్పుడు మాకు అటు వెళ్ళాల్సిన ఖమ్మంపాడు వెళ్ళాల్సింది కూడా ఇటు రావాల్సి వచ్చింది. ఏ గ్రామమైనా స్వామి అనుగ్రహం. మరి వస్తా శివాలయంలోకి వెళ్ళినప్పుడు కూడా చాలా ఆనందం వేసింది. మరి యొక్క ఆ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వామి దర్శనం అయింది, చాలా ఆనందంగా ఉంది. మరి ఒక 10 మంది లోపే అనుకున్నందుకు 25 మంది దాకా మీరు అయినందుకు మరి ఆ యొక్క స్వామివారి వాక్కుని మరి ఆ భగవంతుడు మా స్వామివారి నోటితో వచ్చినందుకు మీరందరూ విన్నందుకు మరి ఇందాక వెంటనే ఒక బాబాయిని పిలుచుకొచ్చి మైకు పెట్టారు.
మురళికి తగిలి అక్కడ కింద కింద మురళి మెట్లకి వెనక లేదు ఒక అక్కడ పెట్టు.
మరి యొక్క వారికి కూడా మా యొక్క సద్గురు వెంకటకోటి యోగేంద్ర వారి కరుణా కటాక్షాలు మా యొక్క గ్రామ దేవత అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని పేరు పేరున మిమ్మల్ని అందరినీ మీపై ఉండాలని ఆ భగవంతుని కరుణా కటాక్షాలు వేడుకుంటూ మరి మేము వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
నమస్కారం.
ఎంతమంది వచ్చామన్నది కాదు, భక్తి శ్రద్ధలతో మీరందరూ ఈ టయాన ఆ భగవంతుని వాక్కు మా చేత మీ అందరి మధ్య పలికించినందుకు మీ అందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. ఓం నమః శివాయ.